ఇంట్లో అందరూ హ్యాపీగా కూర్చుని తింటూ ఉంటారు. ఇక అప్పుడే అందరికీ వడ్డిస్తూ ఉంటుంది శరణ్య. శరణ్య వడ్డిస్తూ ఉంటే ఒక్కసారిగా ఫోన్ రావడంతో శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఎవరు అని అంటూ శరణ్య అడుగుతుంది. నీ కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తున్నారు కదా, అందరికీ ఇంకా చావు దగ్గరలో ఉంది కదా, అందుకే చెప్దామని చేశాను అంటే ఎవరే నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే సమీరా ఇలా చెప్తుంది. అయితే నీ కుటుంబం మొత్తం, నీ మొగుడు దర్శన్, నీ కుటుంబం అందరూ తింటున్న ఫుడ్లో పాయిజన్ కలిపాను అని అంటూ చెప్తుంది. నువ్వు కలిపావా అని అంటూ శరణ్య అడిగితే, నేను అంటే నేను పెట్టిన పని మనిషి, నేను మీ ఇంటికి పంపించిన పని మనిషి ఫుడ్లో పాయిజన్ పెట్టేసింది, అందరూ తింటున్నారు కదా అంటే శరణ్య అటువైపు చూస్తే అందరూ తింటూ ఉంటారు. అది చూసి శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అందరూ తింటున్న ఫుడ్లోనే పాయిజన్ ఉంది, ఇంకా కొద్దిసేపట్లో నీ మొగుడుతో పాటు కుటుంబం అంతా చచ్చిపోతారు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్యకి తినిపిస్తూ ఉంటే అనన్య ఎగురుతూ గంతులు వేస్తూ అరుస్తూ ఉంటుంది. కాంచన ఒకవైపు అరుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ తింటూ ఉంటాడు, మిగతా వాళ్ళందరూ కూడా తింటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా శరణ్య యువతివే నువ్వు అని అంటే నేనెవరో నీకు బాగా తెలుసు కదా, ఇంకా నా గురించి మళ్ళీ ఎందుకు అడుగుతావులే అని అంటూ ఉండగానే ఫాస్ట్గా సమీరా అని చెప్తే నేనే నీ కుటుంబాన్ని చంపాలని ఇదంతా చేశాను అని అంటంతో ఒక్కసారిగా ఫాస్ట్గా వెళ్ళి అక్కడ తింటున్నవన్నీ ఇలా గట్టిగా తోసేయటంతో అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. శరణ్య అనన్యకు కాలటంతో టెన్షన్ పడుతూ ఉంటుంది.